నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. నేను విశ్వనాథ్. మాజీ ప్రధాని పివి నరసింహారావుకు అరుదైన గౌరవం దక్కిందన్నారు ఎలిగేడ్ ఎంపీపీ తానుపర్తి స్రవంతి మోహన్ రావు. ఎలిగేడ్ మండల కేంద్రంలోని ఎంపీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. మాజీ ప్రధాని పివి నరసింహారావుకు భారతరత్న అవార్డు రావడం హర్షించదగ్గ విషయమన్నారు ఎలిగేడు ఎంపీపీ తానుపర్తి స్రవంతి మోహన్ రావు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎంపీపీ స్రవంతి మోహన్ రావు మాట్లాడుతూ, బహుభాషా కోవిదుడు, తెలంగాణ ప్రజలకు ఆదర్శప్రాయుడు మాజీ ప్రధాని పివి నరసింహారావు సేవలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం వారికి భారతరత్న అవార్డు అందించడం హర్షణీయమని అన్నారు. పివి నరసింహారావుకు వచ్చిన ఈ అవార్డు ప్రతి తెలంగాణ పౌరులకు వచ్చినట్లుగా భావిస్తున్నామని, భవిష్యత్ తరాలకు మార్గనిర్దేశకంగా ఉన్న పివి నరసింహారావు సేవలు మరవలేనివని అన్నారు.
నరసింహారావు గారికి, మరి బహుభాషా పండితుడైనటువంటి పివి నరసింహారావు గారికి మరి నిన్నటి రోజున భారత్ రత్న అవార్డుని పురస్కరించడం చాలా సంతోషకరంగా ఉంది. దీనికి గాను మన గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఎన్నోసార్లు కృషి చేయడం జరిగింది. వారి కృషి వల్లనే ఈరోజు పివి నరసింహారావు గారికి భారతరత్న అవార్డుని గ్రహించడం చాలా సంతోషకరంగా ఉంది. దీనికి గాను మా మండల తరపున ప్రజాప్రతినిధులు, మరి అదేవిధంగా అందరి తరపున పేరు పేరున ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు కూడా తెలియజేయడం జరుగుతుంది.